ముమ్మిడివరం నియోజకవర్గం కాట్రేనికోన మండలంలో స్థానిక శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు పెన్షన్లు పంపిణీ చేశారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గంలోని అన్ని గ్రామాలలో తెల్లవారుజామున స్థానిక శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు, సచివాలయ సిబ్బంది ఇంటింటికి వెళ్లి వృద్ధాప్య, దివ్యాంగ, వితంతు పెన్షన్లను పంపిణీ చేయడం ప్రారంభించారు. వీరితో పాటుగా స్థానిక కూటమి నాయకులు కూడా ఇంటింటికి వెళ్లి పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఒకేసారి 7,000 రూపాయలు చేతికందడంతో లబ్ధిదారులు ఆనందం వ్యక్తం చేశారు. గతంలో చంద్రబాబు నాయుడు 200 రూపాయలను ఒక్కసారిగా 2,000 రూపాయలకు పెంచి మరలా ఇప్పుడు 4,000 రూపాయలకు పెంచడం చాలా సంతోషంగా ఉందని లబ్ధిదారులు అంటున్నారు.
ఇది 7,000 ప్రతి నెల ఇంటికి పట్టుకుని ఇస్తారు. అంటే గతంలో అపోహలు పెట్టారు వాళ్ళు. అది మధ్యలో వచ్చి ప్రభుత్వం మొదలు పోయింది. 3,000 ఇస్తా అని చెప్పి 3 నెలలు మాత్రం ఇచ్చాడు. అంటే 1000 రూపాయలు పెంచాల్సింది 5 సంవత్సరాలు యావరేజ్ చూసుకుంటే 500 పెంచాడు. 500 తప్పించాడు మీ దగ్గర జగన్మోహన్ రెడ్డి. అది అర్థం చేసుకోవాలి మీరు. మనం 1000 ఇస్తాన్నా కాబట్టి 1000 పెంచి ఇచ్చే ఫస్ట్ నెల. అది మరి పనిచేసే ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మీరు అందరూ గుర్తుంచుకోవాలి.
ఎమ్మెల్యే గారు ఇంకో చిన్న మాట ఏంటంటే, ఎన్టీ రామారావు గారు గవర్నమెంట్ అంటే తెలుగుదేశం అండి, ఇంకో జెండా పట్టుకోలేదు.
అందుకే చంద్రబాబు నాయుడు ఇంటింటికి వెళ్ళి ఏప్రిల్ నెల, మే నెల, జూన్ నెల కూడా 1000 రూపాయలు ఇచ్చి 3,000 ఇచ్చి ఇప్పుడు ఇస్తాను 3,000 4,000 పెంచి 7,000 రూపాయలు మీకు ఇలా 1వ తారీఖు ఫస్ట్ మీ ఇంటికి వచ్చి ఇస్తున్నాం. సచివాలయ ఉద్యోగులు కూడా తెప్పించమని చెప్పి మనం అప్పుడు చెప్పినా ప్రభుత్వం వినకుండా వాళ్ళు అక్కడ తెప్పించి ఇచ్చారు. అటువంటిది సచివాలయ ఉద్యోగుల చేత ఇలా మీ అందరికీ ఇంటింటికి పట్టుకొస్తాం. తెలుగుదేశం ప్రభుత్వం ఎన్టీ రామారావు గారు పెన్షన్ వ్యవస్థ దిగొచ్చారు. 35 రూపాయలు పెన్షన్ ఇచ్చింది ఫస్ట్ ఎన్టీ రామారావు గారు. దాన్ని మనం 2014-19 వరకు 200 ఉండేదాన్ని 1000 చేసి 2000 చేసాం. జగన్మోహన్ రెడ్డి గారు 3000 చేస్తా అని చెప్పి లాస్ట్లో 3 నెలలు ఇచ్చాడు తప్ప మాట ప్రకారం ఇవ్వలేదు. మనం 4000 ఇస్తాను, ఫస్ట్ పెన్షన్ నుంచి 4000 ఇస్తున్నాం. అది తెలుగుదేశం ప్రభుత్వం ఘనత. మీ అందరూ ఎన్డీఏ ప్రభుత్వం ఇవాళ మీకు అందరికీ పెన్షన్ ఇస్తుంది కాబట్టి ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఒక పండగ వాతావరణంలో పెన్షన్ పండుగ జరుగుతుంది. ఉదయం 5 గంటల నుంచి కూడా సుమారు ఇప్పటికైతే 50% పెన్షన్ పెంచి పంచిపెట్టారు. మన నియోజకవర్గంలో 28 కోట్ల రూపాయలు మన పెన్షన్దారులకు ఇస్తున్నామంటే ఇది సామాన్యమైన విషయం కాదు. మీరు అందరూ కూడా గుర్తుంచుకోవాలి ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు తెలుగుదేశం ప్రభుత్వం, అదేవిధంగా ఎన్డీఏ ప్రభుత్వాన్ని. ఓకే, దాంట్లో భాగంగా మల్లిపాలెం గ్రామం వచ్చి ఇచ్చాం. చాలా సంతోషం. మీరు ఇక్కడి నుంచి అందరూ గుర్తుంచుకోవాలి ప్రభుత్వాన్ని.
7,000 లెక్కెట్టుకోండి, నెక్స్ట్ మంత్ ఇస్తే
ఇక్కడ రండి, ఇలా రామ్మా,
అమ్మా నువ్వు ఎలా చూడు తల్లి? ఓకే సార్.
ఓకే అమ్మా. చంద్రబాబు
సార్ సార్ పెద్ద గారు ఒకసారి.
మోడీ గారు.
సార్ ఎలా చూడండి సార్. ఓకే.
ఎందుకంటే గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు వస్తే పెన్షన్ ఇంటికి పట్టుకొచ్చి ఎవరని చెప్పి తప్పుడు ప్రచారం చేశారు ఆ ప్రభుత్వం. అటువంటిది అన్ని తప్పు, మేమందరం అర్థం చేసుకోవాలి. ఈ పెన్షన్ తెచ్చింది ఎన్టీ రామారావు గారు 35 రూపాయలు పెన్షన్ ప్రవేశపెట్టారు. దాన్ని 2014-19 వరకు 200 ఉండేదాన్ని మనం 2000 చేసాం, 1000 ఇచ్చి 2000 చేసాం. జగన్మోహన్ రెడ్డి 3000 ఇస్తా అని చెప్పి లాస్ట్ 3 నెలలు మాత్రం ఇచ్చాడు. రోజు పెంచుకుంటూ పోతాన్నాడు, కరెక్ట్ 3 నెలలు ఇచ్చాడు. మనం 3000 4000 చేస్తాం, ఫస్ట్ డే 4000 ఇస్తాం మీకు. అదే తెలుగుదేశం ఎంబీఏ ప్రభుత్వం ఘనత, మీ అందరూ అర్థం చేసుకోవాలి. పనిచేసే ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం, మీ అందరూ గుర్తుంచుకోవాలి.
ఎప్పుడు తెలుగుదేశాన్ని మర్చిపోవద్దు.
దొరికిందండి.
ఓకే, ఇచ్చే.
7,000.
ఒకసారి వేలు ముద్ర తీయాలి.
ఏమన్నా లెక్కడతాను. 3, 4.
ఇటు చూడు.